మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ రకం అండి. తేజ మిర్చి. తేజ మిర్చి క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ ప్లస్ అండి. అంటే డీలక్స్కి తగ్గిద్ది కొంచెం, 1% డీలక్స్కి అయితే తగ్గిద్ది. బెస్ట్ ప్లస్ సుమారుగా డీలక్స్ అనుకోవటమే. ఈరోజు అనగా అక్టోబర్ 16, 2025 గురువారం నాడు గుంటూరు మార్కెట్లో అమ్మకం జరిగింది. 14,700 రూపాయలకు కూడా మచ్చ అయిందండి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ ప్లస్ అండి. డీలక్స్కి కొంచెం 1%. డీలక్స్ 8 రూపాయలు జరిగితే హెవీ డీలక్స్ ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం 50, ఎక్కువగా 14,800 అండి ఎక్కువగా చెప్పాలంటే.